కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంది. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. బంధువుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. పిల్లల ద్వారా శుభవార్తను కూడా వింటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారము సంపూర్ణంగా ఉంటుంది. కర్కాటక రాశివారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పచ్చటి పూలు సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. శుభవార్తను వింటారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక ఇబ్బందులు కొంత మేరకు తొలగే అవకాశం ఉన్నది. దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కార మార్గం దొరుకుతూ ఉంటుంది. సింహరాశి వారు ఈరోజు ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం లోపల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకాన్ని చదువుకోండి. లేదా ఇంటి లోపల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క నామాన్ని 9 సార్లు చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. కొంత అనుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగం లోపట మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము సంపూర్ణంగా లభిస్తూ ఉంటుంది. మీ యొక్క ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. దానివలన మీరు కొంత సంతోషాన్ని పొందుతారు. మీకు రావలసినటువంటి ధనం కొంత మేరకు చేతికి వస్తుంది. కన్యారాశి వారు ఈరోజు అయ్యప్పకు నమస్కరించుకొని మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.